నమస్కారం. యాక్చువల్గా ఇన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నా ఇది నేను మొదటి రోజు ఈరోజు రమక్కతో కూడా కలిసి ఇక్కడ గడప గడప కార్యక్రమానికి రావాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం ఆయన తరఫున నేను వచ్చాను. నాకు తెలిసింది ఏంటంటే నమ్మకం అంటే నారాయణ సారు, విపిఆర్ సారు ఇద్దరు ప్రజల నమ్మకం. ఈ నమ్మకానికి ఓటేసి మీరు వాళ్ళిద్దరినీ గెలిపించుకొని గుండెల మీద చేసుకొని ఆనందంగా నిద్రపోవచ్చు. nellore లో మీకు ఎటువంటి ఇది ఉండదు. ఎంతో ఉన్నతమైన ఇద్దరు వ్యక్తుల్ని గెలిపించి nellore నగర అభివృద్ధికి వాళ్ళు పాటుపడతారని మీ నమ్మకంతో వాళ్ళకు ఓటేయండి. నమస్కారం.
ఇద్దరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు పొంగూరు నారాయణ గారు nellore కి సెంటర్ నుండి సెంట్రల్ నుంచి ఎంపీ నిధులతో, తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎమ్మెల్యే నిధులతో nellore ని తీర్చిదిద్దాలి అనే దృఢ సంకల్పంతో వచ్చిన వీళ్ళిద్దరినీ ఆశీర్వదించాలని మేము గడప గడపకు వెళ్ళి ప్రశాంత్ రెడ్డి గారు నేను ప్రచారం చేయటం జరుగుతోంది. దీనికి అనూహ్యమైన సంపద, అనూహ్యమైన స్పందన, దీనికి తార్కాణం మా చుట్టూ ఉన్న వాళ్ళు, వాళ్ళ యొక్క కోలాహలం, వాళ్ళ యొక్క ఆనందము, మమ్మల్ని ఆహ్వానించటంలో వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందమే దీనికి తార్కాణము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.